జయ జనార్దన హరే కృష్ణ కృష్ణ హరే. గోపికలు మీకు ప్రియభక్తులు కదా దేవ కృష్ణ, వారి పవిత్రమైన హృదయాలలో కొలువై ఉన్నావు కదా జనార్దన. గంగ పుట్టెనంట మీ పాదాల దగ్గర జనార్దన, గీత పుట్టెనంటే మీ నోటి నుంచి హరే కృష్ణ. ఎంతో పవిత్రమైనది గీతా కదా జనార్దన. గీత చదివిన వారు విన్నవారు ధన్యులు కదా పరమాత్మ కృష్ణ. గీత వలన జీవిత పరమార్థం తెలుసుకుంటూ జీవన్ముక్తి నొందుతున్నారు మీ నిజమైన భక్తులు పరమాత్మ కృష్ణ. అన్ని జీవుల యందు పరమాత్ముడు ఉంటాడంటివి కదా జనార్దన. మహాభారతములో ఏమైతే జరిగిందో కలియుగములు కూడా సొంత అన్నదమ్ములు బంధువులు స్వార్థముతో ఆస్తుల కోసము కొట్టుకుంటున్నారు పరమాత్మ కృష్ణ. మాయలో కొట్టుమిట్టాడుతున్నారు జనాలు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ. జయ జనార్దన హరే కృష్ణ కృష్ణ హరే. గోపికలు మీకు ప్రియ.